ప్రభావతి ఇంట్లో నుంచి బయటికి వస్తుండగా మీనా అయితే గుద్దుకుందనమాట. అన్ఎక్స్పెక్టెడ్గా అది కంగారులో వచ్చి ప్రభావతి ఏమో గుద్దుకుంటూ ఇద్దరు కవర్లు కూడా చిందరవందర అయిపోయి అటు ఇటు ఎగిరిపోయాయి అనమాట. ఇద్దరు కూడా వెతికేసరికి మనోజ్ ఏమో అయ్యో ఏంటి ఇలా గుద్దుకున్నారు అని చెప్పేసి అయితే దూరం నుంచి చూస్తూ ఉన్నాడనమాట. ఏంటి మీనా కళ్ళు నెత్తిన పెట్టుకుని ఉన్నావా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంటే నీలాగా నెత్తి మీద పెట్టుకోలేదని చెప్పేసి అయితే బాలు ఆన్సర్ ఇస్తున్నాడు అనమాట వాళ్ళ అమ్మకైతే. అలా అనేసరికి ఇద్దరు కవర్లు కూడా చేంజ్ అయిపోయాయి అనమాట. మీనా కవర్ ఏమో ప్రభావతి తీసుకుంది, ప్రభావతి కవర్ ఏమో మీనా తీసుకొని లోపలికి వెళ్తుంది. నువ్వేంటి ఎక్కడ చూస్తున్నావు అని చెప్పేసి అయితే ప్రభావతి బాలుకు అంటున్నాడు అనమాట. అంటుంటే ప్రభావతి వాళ్ళ అమ్మకేమో వాళ్ళ కొడుకు మనోజ్కి అయితే ఆ కవర్ ఇచ్చిందనమాట. ఇచ్చేసి అనమాట నాకు 4 లక్షల రూపాయలు కావాలి అర్జెంటుగా అని చెప్పేసి అయితే షేడ్ దగ్గరికి వచ్చాడు అనమాట. అలాగైతే నాకు 8 గ్రాములు బంగారం అయితే ఉండాలి, అది నీ దగ్గర ఉందా అని చెప్పేసి అంటూ ఉంటుంటే ఉందండి అని చెప్పేసి మనోజ్ ఏమో తన చేతిలో ఉన్న కవర్ని అయితే ఓపెన్ చేయబోతూ ఉన్నాడనమాట. అందులో ఓపెన్ చేస్తే ఏం జరుగుతుందో చూద్దాం మరి. చూస్తే ఏమో మొత్తం షాక్ అయిపోయాడు మనోజ్. అందులో ఏముంది అని చెప్పేసి అని చూస్తే అందులో మొత్తం చేపల ముక్కలు ఉన్నాయన్నమాట. మీనా కవర్ ఇక్కడికి చేంజ్ అయిపోయింది కదా, ఏంటి బాబు ఎలా చేసావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంటే మనోజ్ తీసుకెళ్ళిన కవర్లో చేపల ముక్కలు ఉన్నాయి, అంతా నీ వల్ల జరిగిందని చెప్పేసి నీ వల్ల అయిందని ప్రభావతి తిడుతూ ఉంటుందన్నమాట మీనాకి. ఆ ప్రభావతి ఏమో ఈ పూలగంప వల్ల అంతా జరిగింది అని చెప్పేసి అంటూ ఉంటుంటే మీనా ఏమో అలా చూస్తూ ఉంటుందన్నమాట. బావగారు చేపల ముక్కలు తీసుకెళ్ళారు ఇవ్వమంటుంటే అని చెప్పేసి బాలు ఏమో వాళ్ళ అమ్మ చేతిలో ఉన్న కవర్ని అయితే తీసుకుంటున్నాడు అనమాట. ఇవ్వు ఇవ్వు అని అంటే మనోజ్ వచ్చి తీసుకెళ్తాడని చెప్పేసి అంటూ ఉంటున్నాడు అనమాట. వాళ్ళ ఆయన కూడా ఇవ్వవే ఇవ్వవే అని చెప్పేసి అడుగుతూ ఉన్నాడు అనమాట. అప్పుడు ప్రభావతి తన చేతిలో ఉన్న కవర్ని అయితే ఇస్తుందన్నమాట. If you like this video please like, share, subscribe friends.